ఏ పురాణాల్లో మనకి చెప్తూ ఉంటారు, పరమశివుడు చాలామంది రాక్షసులు సంహారం చేస్తూ ఉండేవారు అని. అలా ఒకానొక రాక్షసుడి, అంధకాసురుడు అనేటువంటి రాక్షసుడి సంహారం చేస్తున్నప్పుడు ఆయన నుదుటి నుంచి ఒక స్వేద బిందువు పడ్డంతో ఆ స్వేద బిందువు ఒక మహాభూతంగా తయారైంది, ఒక పెద్ద ఎనర్జీగా తయారైంది. ఆ శక్తిని తట్టుకోలేక దేవతలు బ్రహ్మగారిని వెళ్ళి శరణు కోరినప్పుడు బ్రహ్మగారు ఏమన్నారు, ఓ పని చేయండి, దాన్ని ఆ తలకిందులుగా చేసి అధపాతాళానికి నొక్కేయండి అన్నారు. అంటే భూమి మీదకి నొక్కేయండి అన్నారు. అలా నొక్కేస్తున్నప్పుడు ఆ భూతం జ్ఞానం కలిగి బ్రహ్మదేవుణ్ణి బాగా ధ్యానం చేసినప్పుడు ఆయన కరుణించి, ఇది శివుడి యొక్క శ్వేత బిందువు నుంచి రాలినటువంటి భూతం కాబట్టి దాని యొక్క ప్రార్థనను మన్నించి నువ్వు వాస్తు పురుషుడిగా భూలోకం యందు సంచారం చెయ్యి అని చెప్పి చెప్పడం, ఆ భూతం మీద కూర్చున్నటువంటి దేవత మూర్తులు, దేవతలు, ఇంద్రాది దేవతలందరినీ కూడా తలోక దిక్కుకి వాళ్ళని ఆ శరీరం మీదనే ఉండబట్టి వాళ్ళందరినీ కూడా స్థానం కల్పించి భూమికి ఒక వాస్తు పురుషుడు అనేటువంటి ఒక మహాత్ముడిని శివుడు పరోక్షంగా అందించారు. అంటే చెప్పచ్చు, వాస్తు పురుషుడు అంటే పరోక్షంగా శివుడి యొక్క అంశాన్ని చెప్పచ్చు కదా.